ఎక్కడెక్కడ అధికారికి ఫోన్ కొట్టారు, మీకు దండం పెడతారా భయ్, నేను పోవాలన్నా నాయన అంటే కూడా లేదు సార్ మీరు అక్కడ పోవడానికి పోండి, మీరు తప్ప ఎవరైనా పోవచ్చట. వాళ్ళ భయం చూడు ఎట్లుంది వాళ్ళకి. మా బిడ్డ చనిపోతే మా కడుపు కోత ఉంది, కనీసం పోవాలి, నిలబడాలి, మాట్లాడాలి అని ఉంటుంది కదా మాకు. అది చేయనీయకుండా దుర్మార్గంగా అడ్డుకొని ఇవాళ ఏం సాధించింది ప్రభుత్వం?
अरे बाद में फोन करते क्या?
తీన్మార్ మల్లన్న వస్తాడు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాడు, గట్టిగా అడుగుతాడు, అట్లా అడగకుండా ఉండాలి. ఇదా ప్రభుత్వం కథ?
अरे मैं आधा घंटे में आ रहा हूँ भैया, आ रहा हूँ, मैं आ रहा हूँ।
చాలా ప్రయత్నం చేసినాం కానీ ఇంకా పోలీసు వాళ్ళు
చాలా చేసి
వాళ్ళేదో వాళ్ళ ఇంట్లో మనిషి చచ్చిపోయినట్టుగా పోలీసు వాళ్ళు తిరుగుడేందో నాకు అర్థం కాదు. ఇంత దుర్మార్గమా? పొద్దున 5:30కు వచ్చి కూర్చున్నారు ఇక.
ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు కూడా ఎస్ఓటీలో ఉన్నారు.
అచ్చా, ఇంట్లోనా? ఏం చేస్తున్నావా?
బయట బయట
బయట ఉన్నారు.
ఇంకా నాకు కడప కాడ.
దుర్మార్గంగా ఏంది వాళ్ళ పనులు చేసుకుంటారు.
ఏమి చేసుకోండి, తప్పే
ఆయన ఆమె ఎవరో నాకు తెలియదు, అట్లే పిల్లలతోటి వస్తే నేను చేసిన.
తెలియదు కదా అంతకుముందు మీకు అన్న?
అన్న మాకు మంచిగా సహాయం చేసిండు అన్న. నేను వెళ్ళంగానే నా పిల్లల్ని చూసి మాకు మంచిగానే సహాయం చేసి మమ్మల్ని అన్నీ ఇది చేసి మమ్మల్ని ఇంటికి పంపించిండు అన్న. మమ్మల్ని ఇంటి వరకు కూడా అన్ననే పంపించిండు.
అట్లా కాదు, ఆటోల మనుషులనిచ్చి ఆటో బుక్ చేసి ఆటోలో కూర్చుని పిల్లలు ఎట్లా పోతారో వాళ్ళకి బిస్కెట్లు అవన్నీ కొనిపించిన.
అంతకుముందు అన్న మీకు పరిచయం లేదు కదా అంటున్నా.
నాకు పరిచయం లేదన్న, నాకు ఏం లేదన్న, నాకు ఏం లేదు.
బంధుత్వం కూడా మనకేం లేదుగా.
మా ఆయన మాకు ఇట్లా వీడియోలలో చూస్తుంటే చాలా బీసీ గురించి మా అన్న పోరాడుతున్నాడు, నువ్వు బీసీ గురించి అంటే నీకేంటిది తెలుసా అని నన్ను ఊరికే అడిగేవాడన్న. ఏంటి నాకు బీసీల గురించి వాటి గురించి నాకు రాజకీయాల గురించి తెలియదు అన్న, ఏ విషయాలు నాకు తెలియదు. అంటే బాగా ఆయన బీసీల గురించి అంటే బీసీలు అంటే ఇప్పుడు నేను నువ్వు ముదిరాజ్ ఆమెవే, ముదిరాజ్ ఆమె అంటే అది బీసీ కిందికే వస్తుంది. ఇప్పుడు హౌస్లో అంటే అది కూడా బీసీ కిందికే వస్తుంది. అంటే మనం బీసీ బిడ్డలమే, మనం బీసీ బిడ్డలం. అప్పుడు శ్రీకాంతాచారి తెలంగాణ కోసము ఉద్యమం చేసిండు, అట్లా ఆయన మృతి అవన్నీ చెప్పేదన్న.
చెప్పేది అవన్నీ కూడా
ఇట్లా మృతి చెందిండు, ఆయన కూడా చనిపోయిండు, ఇట్లా ఇవన్నీ ఇట్లా జరుగుతుండేనే, మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలనే ఇట్లా అన్నీ మాట్లాడుతుండే అన్న నాతోని. అంటే నేను ఆయన నేను ఆ మల్లన్నని కలుస్తాను, ఆ మల్లన్న నాకు కలుస్తాడు, అన్న బిజీలో ఉంటాడు వద్దు అని నాకు అన్నాడు అన్న. అన్న బిజీలో ఉంటాడు, కలుస్తాడో కలవడో తెలియదు, వెళ్ళొద్దు అని అన్నాడు.
అంటే నువ్వు ఊరికే చూస్తుంటావు కదా వీడియోలు అన్న, నేను ఒకసారి ట్రై చేస్తా కలుస్తా, మన పరిస్థితి బాగాలేదు కదా, కొంచెం ఏదో ఆదుకుంటాడేమో చూద్దాం, నువ్వు అన్న గురించి అంతగానం గొప్పగా చెప్తున్నావు కదా, నాకు ట్రై చేస్తా ఒక్కసారి అన్నని కలుస్తా. నేను వెళ్ళినాను అన్న. అన్న ఆఫీస్ దగ్గరికి వెళ్తే అన్న నన్ను అప్పుడే కలిసిండు అన్న. వెళ్ళంగానే నన్ను ఆదుకున్నాడు, నా పరిస్థితి కనుక్కొని నన్ను పిల్లలని ముఖాలు చూసి నన్ను ఆదుకున్నాడు, నాకు సహాయం చేసిండు అన్న. నా పరిస్థితి బాగాలేదన్న, నేను ఇంటి కిరాయిలు కట్టుకొని మా ఆయన ఎప్పటికీ నడుములో నొప్పితో పనికి వెళ్ళలేక ఇంట్లో పండుకొని చాలా అవస్థ పడుతుంటే అన్న మా ఆయనతో కూడా ఫోన్లో మాట్లాడి ఆయనను అడిగి ఆయనతో అన్నీ కనుక్కొని మా అన్న మాకు సహాయం చేసి మాకు చెప్పి పంపించిండు అన్న. చాలా మంచి పని చేసిండు అన్న. అన్న నన్ను కలిసిండు, మా ఆయనను కలవలేదు ఇప్పటివరకు అన్న. మా ఆయన ఏమనుకున్నాడు అంటే, మా ఆయన గొప్పగా అనుకున్నాడు, అన్న నిన్ను కలిసిండు అంటే నువ్వు వెళ్ళినావు, నీకు అంత అన్న సపోర్టు అంత ఉన్నది, నువ్వు అక్కడికి వెళ్ళగలిగినావు, నువ్వు అట్లా ఎట్లా వెళ్ళగలిగినావు, ఎవ్వరు కలవలేకపోతారు అంటే నువ్వు చూపిస్తుంటావు కదా వీడియోలలో పేదవాళ్ళు వెళ్తే అన్న అందరినీ కలుస్తాడు, అందరితో మాట్లాడతాడు, అందరికీ సహాయం చేస్తాడు అని చెప్తావు కదా, ఇంత మంచిగా చూసుకుంటాడు అన్న అందరినీ అని. అంటే కలిసిన తర్వాత అన్న అంటే ఆయనకి ఇట్లా అంటే నేను వెళ్తే కూడా నన్ను కూడా కలుస్తాడేమో అన్న, నాకు కూడా నేను బీసీల గురించి చాలా ఇది చేసేటోడు అన్న. ఆయన బీసీల గురించి మాట్లాడడం అంటే నాకు అంతకు ముందు నుంచి బీసీల గురించి 4 నెలల నుంచి 4-5 నెలల నుంచి బీసీల గురించి అన్న పోరాడడం చేయడము అంటే మన గురించి పోరాడుతున్నాడే బీసీ బిడ్డల గురించి అని చెప్పుకునేవాడు. అన్ని టీవీలలో న్యూస్లలో వీటిలలో వీటిలలో అంటే బీసీలు అంటే ఉట్టి అన్న గురించి అనే కాదు, అన్న అంటే అభిమానం నాకు, అన్న మీద అభిమానం నాకు చాలా అభిమానం, అన్న అంటే ఒక ప్రేమ అభిమానం ఉంది నాకు అన్న మీద చాలా. కానీ బీసీ బిడ్డల గురించి ఇప్పుడు అన్న పోరాటం చేస్తున్నాడే, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో నాకు అన్న అంటే అభిమానం, కానీ ఎప్పుడు కలవలేను నేను, ఇప్పటి వరకు ఎప్పుడు కలుసుకోలేకపోయినాను అన్నని. నాకు బీసీ బిడ్డల గురించి ఇట్లా చెప్తుంటే నాకు చూసి ఎవ్వరు ముందుకు రావట్లేరు, చాలా మంది బీసీలు కూడా అంట అన్న, ఎవ్వరు కూడా ముందుకు వస్తలేరు అంట అన్న. ఇవి కూడా నాకు చెప్పేవాడు అన్న, ఎవ్వరు ఇట్లా పోరాటం చేయడానికి అందరూ ఏదో డబ్బుల గురించి ఇది దాని గురించి దీని గురించి బీసీ వాళ్ళు కొంతమంది ఇది అయిపోతున్నారు అది అయిపోతున్నారు అని చెప్తుండే. కాదే అట్లా జరగదు, ఇప్పుడు శ్రీకాంతాచారి ఎట్లా చేసిండో అట్లా జరిగితే మన బీసీ కూడా ముందుకు వస్తుంది అని నాతో అనేవాడు అన్న మాట, నాతో అనేవాడు. కానీ ఇంత పని చేస్తాడు అనుకోలే అన్న నేను, ఇంత పని చేసి పోతాడని నేను అనుకోలే అన్న మాట.
శ్రీకాంతాచార్యులకి వెళ్ళిస్తే ఏదో ఒకటి పని అవుతుంది అన్నాడు.
అన్నాడు అన్నాడు ఆయన.
ఆయన ఆ మాట ఆయన మనసులో ఉంది అన్న.
ఫస్ట్ మీరు రాకముందుకు అన్నాడు, మీరు రాకముందుకు నిన్నటి వరకు శ్రీకాంతాచార్య అన్న, ఈ రోజు నుంచి ఈశ్వర్ అన్న అని అన్నాడు.
అంటే అంటే చారీలు చాలా మంది చారీ అంటే చారీలోనే కాదు వెళ్తారు.
నీళ్ళు ఇవ్వమన్నాడు. ఫస్ట్ నీళ్ళు అడిగిండు, తర్వాత నన్ను అడిగిండు, అన్న వచ్చినాక అన్నను కూడా అడిగిండు.
అన్నని చూడలేదు అన్న ఒక బాధ ఆయనకు ఉన్నదన్న, కలవలేకపోయిండు అన్న దగ్గరికి పోయి వచ్చి.
నేను పోగానే, నేను గాంధీ హాస్పిటల్ లోపలికి పోగానే మల్లన్న వచ్చినావా అన్న అని చెప్పి నన్ను చూసి అన్నాడు.
నమస్తే అన్న, అట్లా టైంలో కూడా నమస్తే.
ఎందుకు చేసినావు ఇట్లా తమ్ముడు అని చెప్పి ఇక నేను బాగా బాధపడితే ఏం చేయాలన్నా మన బీసీలు ఎన్ని రోజులు కొట్లాడాలన్నా ఇంకా అని చెప్పి చెప్తాను.
కానీ ఆయన చావుకి రాలేకపోయారన్న మీరు. ఇంతగానం ఘోరం అన్న, చాలా అన్యాయం అన్న ఇది. ఇట్లా చేయొద్దన్న వాళ్ళు కూడా మిమ్మల్ని.
వాళ్ళకు మల్లన్న ఈ శ్రీ
మీరు వస్తే ఆయన కొంచెం ఆత్మశాంతంగా ఉంటుండేనేమో అన్న.
ఇంకొకటి రా, ఆయన ఇంత గొప్ప ఆలోచనతో చనిపోయిండు. ఈ దుర్మార్గపు కొడుకులేమో ఆ చావుకు ఆ గుర్తింపు లేకుండా చేయడం కోసం అన్నని ఇంట నిర్బంధించి అసలు ఆయన చచ్చింది అది కాదు ఇది కాదని డ్రామా చేసి ప్రభుత్వానికి మచ్చ రాకుండా ఉండాలనేటటువంటి కుట్ర.
అంటే వాళ్ళు ప్రభుత్వం తప్పించుకోవడానికి ఆయన బీసీ కోసం చావలేదు. వీడియోలో ఖుద్దు చెప్పిండు ఆయన బీసీ జై బీసీ అని.
అవును అన్నాడు.
సిగ్గులేని ప్రభుత్వం.
లేదన్న, ఆయన చనిపోయే ముందు కూడా లాస్ట్ ఆఖరి మాట కూడా అన్నాడు అన్న. చనిపోయేటప్పుడు కూడా అన్నాడు ఆయన, ఎందుకే ఇంతగానో ఇది చేస్తున్నావు అంటే జేబీసీ జేబీసీ అని అన్నాడు అన్న.
అన్నాడు అన్నాడు
మరి దుర్మార్గులకు అది అర్థం కావట్లే.
చచ్చిపోయే ముందు కూడా ఆయన ఆ మాట అన్నాడు. అంటే నేను ఆయనను కొంచెం ఆ మాట ఆయనతో
అంటే ఈ
అన్నాడు అన్నాడు.
మాట్లాడి ఇది చేయకే ఆగు, మనం మంచిగా అవుతాం ఇంటికి వెళ్దామని చెప్పుకొని సంధాయించి.
ఈ ఈ వీళ్ళు ఉన్నారు కదా, ఈ TV9, ETV, ఈనాడు వీళ్ళందరికీ ఒకే నైట్ 50 కోట్ల రూపాయలు పంపింది గవర్నమెంట్ ఈ వార్త కవర్ చేయొద్దని. ఒకే నైట్ మొత్తం అప్పర్ కాస్ట్ మీడియా.
ఒక్కడు కూడా రాలే. మనం ఇంత పెద్ద చనిపోతే పేపర్లు ఎవడన్నా కనీసం గుండు సీజుతో కాల్చుకోవడానికి భయపడతారు.
ఇంత పెద్ద ఆత్మ బలిదానం చేస్తే ఒక్క పేపర్ రాయలే, ఒక్క టీవీ ఛానల్ రాలేదు.
పెట్రోల్ పోసుకొని
రాకపోగా ఇప్పుడు ఈ దొంగ మీడియా అంతా ఏం ప్రచారం చేస్తుంది? ఆయన బీసీ కోసం చనిపోలేదు అంటాడు. చెప్పు తీసుకొని కొడతా అని చెప్పిన దొంగ నాకు.
ఇప్పుడు మీరు వచ్చే ముందు కూడా బిగ్ న్యూస్ వచ్చి ఏదో డిస్టర్బ్ చేస్తున్నాం వీళ్ళని.
డిస్టర్బ్ చేస్తున్నాడు. బిగ్ న్యూస్ ఇంటర్వ్యూ కోసం
ఏమి
లేదన్నా, అంటే నేను మీ దగ్గరికి వచ్చాను కదన్నా అప్పుడు.
వచ్చిందంట.
అంటే అది నేను అప్పుడు నాకు మీ దగ్గరకు వచ్చే ముందు నాకు ఇట్లా ఆయన కాల్చుకొని ఇదైపోయిందని నాకు పోలీస్ వాళ్ళు ఫోన్ చేసిరన్న ఫస్ట్. అంటే వాళ్ళు పోలీసు వాళ్ళని నాకు చెప్పలేదన్న ఫోన్ చేసినప్పుడు. ఇట్లా మీ ఆయన ఫోన్ దొరికిందమ్మా మాకు, ఈ మీ ఆయన ఎక్కడికి వెళ్ళిండో నీకేమన్నా తెలుసా అంటే, మా ఆయన ఎక్కడికి వెళ్ళిండో మాకేం తెలియదు అని నేను అన్నానన్న. అంటే మీ దగ్గరకు వచ్చే ముందు నాకు ఫోన్ చేసి నన్ను అడిగిండన్న మా ఆయన. అంటే ఈ టైంలో అన్న కలుస్తాడో కలవడో అని నేను అన్నానన్న. నేను చూస్తా ట్రై చేస్తా కలుస్తాడేమో అని అన్నాడు. అంతే అన్న అన్నాడు, అదే మాట అన్నాడు.
7 గంటలకు ఏడైందన్న.
మీ దగ్గరకు వస్తే అక్కడ చెప్పిరంట అన్న, లేడని చెప్పిరంటారు.
లేడని
పొద్దున్న రండి, ఇప్పుడు లేడు బ్రదర్ ప్రొద్దున రండి అని చెప్తే ఇంకా ఆయన ఏమనుకున్నాడో ఏమో అన్న తెలీదు నాకు. ఆయన ఎక్కడ ఇదైపోయినాడు, ఆయన ఊకే మెంటల్ డిసిషన్కి వెళ్ళిపోయిండు అన్న బీసీల గురించి.
అదే అదే అంతే.
అంటే చాలా మంది పేదలందరూ ఇదైపోయినారు.
పోలీసు వాళ్ళు చెప్పిర్రా అది వేరే
పోలీసు వాళ్ళు ఏమంటున్నారంటే అన్న, వాళ్ళు నాకు ఫోన్ చేసి నన్ను అడిగినారన్న. నేను హాస్పిటల్కి వచ్చే ముందు నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసిరన్న వాళ్ళు, మీ ఆయన ఎక్కడుండో తెలుసా, ఏమైందో తెలుసా, అది ఇది అని. అంటే ఇట్లా మల్లన్న ఆఫీస్ దగ్గరికి వెళ్ళిండ్రంట కదా, ఏంది ఏమో ఏదో అయిందంట కదా, అది ఇది అని చెప్పేసి నన్ను అడుగుతున్నారన్న. నాకు టెన్షన్లో ఏం మాట్లాడాలో నాకు ఏం తెలియలేదన్న.
ఏం మాట్లాడుతున్నానో నాకేం తెలియలేదు. ఇట్లా మీ ఆయన పెట్రోల్ పోసుకున్నాడు, మల్లన్న ఆఫీస్ దగ్గర వచ్చి ఇట్లా కాల్చుకున్నాడు అది ఇది అని చెప్పేసి అని అంటుంటే నాకు అర్థం కాలేదన్న, ఎందుకు కాల్చుకున్నాడు, ఎందుకు ఏం పెట్రోల్ పోసుకున్నాడు, మీరు మల్లన్న ఆఫీస్ దగ్గరికి వెళ్ళిరంట కదా అది ఇది అని నన్ను అడిగినారు వాళ్ళు. అంటే అవును సార్, మల్లన్న ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాను, నేను సహాయం కోసం వెళ్ళినాను అన్న దగ్గరికి. మా ఆయనకి కూడా తెలుసు, మా ఆయనకు కూడా తెలుసు మల్లన్న ఆఫీస్ దగ్గరికి నేను వెళ్ళిన విషయము. మా ఆయనతో కూడా మాట్లాడిన మల్లన్న ఇవన్నీ జరిగినాయి. కానీ మాకు కొంచెం బయట నుంచి కొంతమంది అంటే ఒక వీడియోలు అప్లోడ్ అయ్యి అవన్నీ అంటే అది కామనే అన్న, అది ఎవరు ముందుకు రారన్న, హెల్ప్ చేయడానికి అయితే ఎవ్వరు రారన్న.
కామన్ కాదురా అది, ఎవడు పెట్టేటోడు ఉండడు మళ్ళా.
అట్లాంటి ఎన్నో చెప్పుకుంటారు, ఎన్నో అనుకుంటారన్న, మేము అవి పట్టించుకోలేదన్న.
ఇప్పుడు పోలీసు వాళ్ళు నీ మీద నువ్వు కంప్లైంట్ రాసేటప్పుడు చెప్పిర్రా ఇట్లా రాయి అట్లా రాయి అని?
అన్న మాకేం చెప్పలేదన్న, మేము రాసినామన్న, మా ఇష్టపూర్తిగా మేము ఆయన ఏం చెప్పిండు, ఆయనకి ఏం కావాలి న్యాయమో అది రాసినామన్న మేము అక్కడ అంతే.
ఇట్లా రాయి అట్లా రాయి అని ఏం చెప్పి
అట్లా ఏమని చెప్పలేదన్న, మేము ఆయన చెప్పినట్టు అంటే మా ఆయన కోరిక ప్రకారం మేము రాసినామన్న. ఆయన కోరిక ఏంది, బీసీ ఉద్యమం గెలవాలి, బీసీలు కూడా ముందుకు రావాలి అందరూ అని ఆయన కోరిక ఉందన్న.
ఇప్పుడు మన బిడ్డ చనిపోతే కనీసం ఇట్లా చనిపోయిండని కూడా చెప్పనోడు ఇప్పుడు మైక్ పట్టుకొని మీ ఇంటికి వచ్చి ఏం అడుగుతున్నాడు?
అంటే నాకు ఇట్లా రికార్డింగ్ వినిపించి ఇట్లా మీది వాయిస్ రికార్డింగ్ ఇది మీదేనా అది ఇది అని నన్ను అడుగుతున్నారన్న. నేను అందులో నేను చెప్పింది అయితే తప్పేం లేదన్న, మీరు నాకు సహాయం చేసిర్రు, నీ దగ్గరకు వచ్చిన నన్ను ఆదుకున్నారన్న, మీరు నన్ను మీరు ఆదుకున్నారు, అది మీ గురించి ఇది చేసుకున్నారు అన్నట్టుగా వాళ్ళు ఇది అవుతున్నారన్న.
వాళ్ళకి ఏముంది ఇప్పుడు, వీళ్ళకి ఏ సాయం దొరకొద్దు, వీళ్ళని ఎవరు పట్టించుకోవద్దు అనేది ఇప్పుడు వాళ్ళ కుట్ర. అసలు చనిపోయిన బిడ్డనే రోడ్డు మీద పడి
ప్రొవకేషన్ అంట, ప్రొవకేషన్.
ప్రొవకేషన్ చేయాలనేది తప్పుడు బీసీ ఉద్యమం కాదన్న.
ఆ వీడియోలో కూడా ఎంత క్లియర్గా చెప్పిందంటే, అన్న మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు, మేము అన్నకాడికి పోతే మాకు సహాయం చేసిర్రు, దానికి ఏదో అట్లా ఇట్లా అన్నారు అనేది వాళ్ళు చెప్తే, ఇప్పుడు వాళ్ళు దాన్ని ఆ వాయిస్ పెట్టుకొని ఏం చేస్తుర్రు అంటే, ఈయన చచ్చిపోయింది బీసీ ఉద్యమానికి కాదు, ఎందుకు అడుకొచ్చుకున్నావు బిచ్చపోలం అనేది అన్నారు అనేది అనేది
అట్లా కాదు, ఈమెకు డబ్బులు ఇచ్చినందుకు ఆ వీడియో ఈయన రిలీజ్ చేసినందుకు అది చూసి ఆయన అవమానంగా
వీడియో అప్లోడ్ చేసినందుకు మలేషియా గురైనట్టు వైరల్ చేసింది.
అది చాలా రోజుల కిందనా అది.
ఫీల్ అయ్యి చచ్చిపోయిండంట. అది
అని
అట్లా ఏం కాదన్న, దాని గురించి అయితే అసలు కానే కాదు ఈ టాపిక్
వాళ్ళు ట్రోల్ చేసి.
ఆ దొంగలు
అసలు కాదు.
మీరు చెప్పింది కదమ్మా బయటది ఆ విషయం అనమాట.
అది బయట టాపిక్ అట్లా నడుస్తుందన్న.
మీరు చెప్పింది కరెక్టే ఉంది.
మాకు మమ్మల్ని అడిగిన వాళ్ళకి మేము సమాధానం చెప్పుకున్నాం, ఎందుకంటే మాకు ఇంతకు ముందు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు లేరు, మాకు ఏ హెల్ప్ చేయలేదు, మమ్మల్ని ఆదుకున్నాడు అన్న దగ్గరికి పోయినా నేను.
అవును కరెక్ట్.
నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు వచ్చినప్పుడు.
తెలీదన్నా.
నేను ఈ చిన్న పిల్లల్ని చూసి ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని ఇట్లా ఎత్తుకొని నిలబడ్డది ఇంతసేపు నా ఆఫీస్ కాడ ఏమైందని నేను మా వాళ్ళ మీద సీరియస్ అయినా. ఆడపిల్లలు చిన్నపిల్లలు వస్తే నేను ఎక్కువసేపు నిలబెట్టా, వెంటనే వాళ్ళది ఏందో కనుక్కోండి అని చెప్తాను.
అవునన్నా,
నువ్వు చెప్పినావు, నీ సమస్య విన్నా తర్వాత మళ్ళీ
విన్నారన్న.
అట్లా చాలామంది ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటాడు.
కాదు కాదురా. ఇంకోటి ఏంటంటే ఆ బిగ్ టీవీ అనేది మనోడు కాలిపోయిన కాంచి చనిపోయిన కాంచి ఇప్పటిదాకా కనపడలే.
మీరే కాదు, జెన్యున్ ఎవరు వచ్చినా చేస్తాడు.
నేను అదే అడిగినా.
అస్సలు కనిపించలే.
మనం ఎలా సరే ఏమైందో మొత్తం
అదేమో రెడ్డి అయిన ఛానల్ ఇక్కడ మన బీసీల గురించి చెప్తా ఉన్నాడు.
ఇవాళ ఇప్పుడు బీసీలో
నేను అదే అడిగినా,
నా దగ్గరికి వస్తే తిట్టేలా పెట్టినా నేను.
బీసీ వాదన చనిపోలేదు,
నేను అదే అడిగినాను ఇప్పటిదాకా.
తిట్టిన దాంట్లో ఏం లేదు, ఆడపిల్లని అవమానపరుస్తారని మళ్ళీ అందులో కథ పెట్టిండు. అది మొత్తం పెట్టారు. అందులో ఎక్కడ కూడా ఆమె తిని ఏం మాట్లాడు అంటే వాళ్ళ ఉద్దేశం ఇది బీసీ కాల్తో అంటే రాష్ట్రం అంతా అంటుకుంటుంది.
డెడ్ బాడీ ఇంటి ముందర ఉన్నప్పుడు ఎందుకు రావాలని అడిగిన. డెడ్ బాడీ ఇంటి ముందర ఉన్నప్పుడు 12 గంటలు ఇంటి ముందర ఉన్నప్పుడు ఎందుకు రాలేవని అడిగితే నేను ఎక్కడ వేరే కవర్ చేయడానికి పోయినా అంటున్నాను.
తన్ని కొట్ట ఎలా కొట్టాల్సి ఉంటారు మీరు.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చినావు అని చెప్పాను. ఫస్ట్ నాడు ఇడికి వెళ్ళిపో అని చెప్పిన వెళ్ళిపోయాను.
మొత్తం మన మీడియా ఏమీ లేదురా, మొత్తం దొంగతనంగా ఈ పెద్ద కులపోళ్ళది మీడియా ఛానల్ ఇవన్నీ కలిసి ఈ బిడ్డ నాగం చేయాలని చూసిన ఇవాళ. కానీ బరాబర్ చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర బీసీ ఉద్యమ తొలి అమరవీరుడు ఈశ్వరాచారి.
ఈశ్వరాచారి.
ఈశ్వరాచారి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం అంతా ఇక్కడే ఉంది. నేను చెప్తా ఉన్నా చెల్లె, నీకు నా సొంత చెల్లె ఎట్లనో అట్లా చూసుకుంటా, నువ్వు ఏం కంగారు పడకు చెల్లె. ఈ బిడ్డలు ఉన్నారు, ఈ బిడ్డలు ఉన్నారు. ఇప్పుడే మేము అందరం నాయకులం అనుకున్నాం. ఈ బిడ్డకు ఆ బిడ్డకు ఆ బిడ్డకు తలా 5 లక్షల చొప్పున డిపాజిట్ చేయబోతా ఉన్నాం. అలాగే ప్రభుత్వంతో కొట్లాడి ఎట్టి పరిస్థితిలో నీకు ఇల్లు ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాను.
మళ్ళీ అక్కడే
అలాగే
అక్కడే బీఆర్ఎస్ నాయకులు మధుసూదనాచారి అందరూ వచ్చారు కదా, వాళ్ళు నిలదీశాను నేను. మీ పాటల 1500 కోట్ల రూపాయలు ఉన్నాయి, వాళ్ళకి తీసేయాలంటే ఎమ్మడే రేపు కేటీఆర్ తోటి మాట్లాడి అక్కడి నుంచి కూడా వస్తాడు చేసి గట్టిగా మాట్లాడినాం.
ఇంకా ఎక్కడెక్కడ ఈ కుటుంబానికి ఇంకా చాలా మంది సాయం చేయాల్సి ఉంది, అందరితో చేపిస్తా.
మేము అందరం గట్టిగా మాట్లాడినాం. చాలా మంది చేస్తారు.
నేను మీ తమ్ముడు మీ అన్నగా చెప్తా ఉన్నా, వీళ్ళు మంది కాదు, నా కొడుకులు, నా కోడళ్ళు, నా అల్లుడు అసొంటి పిల్లలు. నేను ఎట్టి పరిస్థితుల్లో నీ కుటుంబానికి అన్యాయం జరగనీయ చెల్లె. నేను చేయబోతుంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ మేమందరం కూడా 15 లక్షల రూపాయలు 2-3 రోజులలో డిపాజిట్ పిల్లలకి ఇచ్చేస్తాం. తర్వాత నీ ఖర్చులకు కూడా కొన్ని అరేంజ్ చెప్పి ఇచ్చేస్తా చెల్లె, ఓకేనా అమ్మ? నువ్వు కూడా ఏం కంగారు పడకు, మీ అందరికీ చేస్తా. ఇది ఈ మాట మళ్ళీ వచ్చి చెప్తే మళ్ళీ మేమేడ చేయాల్సి వస్తుందని ఆ దొంగలు.
ఇలా ఇలా చూడు, ఏం రాసుకున్నారు చూడు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుంది, తొలి అమరవీరుడు
రాష్ట్రం ఆల్రెడీ
సాయి ఈశ్వర్.
అన్నా మాకు న్యాయం జరగాలన్నా, నా పిల్లలు ముగ్గురు పిల్లలకి న్యాయం కావాలన్నా మాకు.
నేనున్నా తల్లి, నేనున్నా.
ఎందుకంటే అన్నా ఇప్పుడు ఇది ఇప్పట్లో అయిపోయేది కాదన్నా.
ఇప్పుడు
ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పెద్దగా పెద్ద పెరగాలి,
ఎట్టి పరిస్థితిలో కాదు, ఎట్టి పరిస్థితిలో కాదు, వాళ్ళ చదువులు గిదువులు అన్ని మేమే చూసుకుంటాం
పిల్లలు పెద్దగా అయ్యి వాళ్ళు పెళ్ళిళ్ళు కావాలి. నేను ఒక్కదాన్ని ఏం చేయలేనన్నా. నా ఇప్పుడు ఆయన ఉంటే నాకు ఏదన్నా ధీమే ఉంటుండే అన్న.
ఏం లేదమ్మా, ఇప్పుడు అన్న చెప్పిండు కదా.
నాకు ఇల్లు లేదు, నాకు ఏదన్నా ఒక ఇల్లు కావాలి.
అమ్మ. తప్పకుండా నేను బాధ్యత గల నాయకుడిగా నాకు మీరు ఎవరో తెలియనప్పుడే నేను సాయం చేసి పంపినాను, అటువంటి గుణం ఉన్నటువంటి. ఇవాళ ఈ ఇంటికి వచ్చి ఈడ కూర్చొని ఆ పిల్లల భవిష్యత్తు ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దని చెప్పి మా పార్టీ తరఫున 15 లక్షల రూపాయల ఆ పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి, ఆ తర్వాత నీవు బ్రతకడం కోసం, నీకో ఉద్యోగం కోసం, ఈ తల్లిని ఆదుకోవడం కోసం కూడా తప్పకుండా మేము సాయం చేస్తాం తల్లి. ఏమీ వదిలిపెట్టం. ఈ అన్న ఒకసారి మాట ఇస్తే ఆ మాట ప్రకారమే ఉంటాం.
కూడా అన్ని వదిలిపెట్టుకొని జాతుల కోసమే పనిచేస్తుండు కదా.
నేను అన్నీ వదులుకున్నాను.
ఇవాళ నువ్వు ఎవరో తెలియని రోజు నువ్వు ఆఫీస్కు ఆడపిల్ల ముగ్గురు పిల్లలు వేసుకొని వస్తేనే నీకు ఆ రోజు స్పందించిండు. ఇవాళ మేము ఏమంటున్నాం అంటే వాళ్ళు బీసీల కోసం చనిపోలేదని వాళ్ళు 100 దొంగ మాటలు మాట్లాడినా, ఇవాళ మేము ఏమంటున్నాం అంటే మా జాతి కోసం 2.5 కోట్ల ప్రజల కోసం ప్రాణదానం త్యాగం చేసినటువంటి కుటుంబంగా, ఆ కుటుంబానికి
కాదు, వాళ్ళ నోళ్ళు నమ్మకు, అవలగాలి వాళ్ళు.
మీ
సంబంధించినటువంటి బిడ్డలుగా మిమ్మల్ని గౌరవించుకుంటాం.
ఈ కుటుంబానికి రేపు అసలైన గుర్తింపు రావాలి, వస్తుంది. ఈ కుటుంబ ఆడబిడ్డగా నీకు ఖచ్చితంగా గుర్తింపు రావాలి. నేను ఇక్కడ డిమాండ్ చేస్తా ఉన్న ప్రభుత్వాన్ని కూడా, రాష్ట్ర ప్రభుత్వం 5 కోట్ల రూపాయలని కుటుంబానికి కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇస్తా అని మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహిస్తూ 5 కోట్ల రూపాయలు ఈ కుటుంబానికి ఇవ్వాలి. అలాగే ఈ బిడ్డకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరు ఇవ్వకపోయినా రేపు ఖచ్చితంగా మా బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 5 కోట్ల రూపాయలు ఆడబిడ్డకి ఇచ్చుకుంటాం. అలాగే ఉద్యోగాన్ని కూడా ఈ ఆడబిడ్డకి ఇచ్చుకుంటాం ఖచ్చితంగా.
మంచి పొజిషన్ రావాలి, ఇంకా మంచి పొజిషన్ రావాలి.
మీ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత నాది.
చాలా మంచి పొజిషన్.
ఇవాళ నా భర్త మాకు లేకుండా పోయిందన్న, ఇంత పరిస్థితుల్లో మాకు లేకుండా పోయిందన్న, మా బతుకులు ఇంత ఇదైపోయినాయి అన్న.
ఎవరు ధైర్యం చేయరు.
నేను చేస్తాను,
అమ్మా అన్న ఇచ్చిన ధైర్యం నీకు ఎవ్వరు ఇయ్యలే, ఇప్పుడు ఎవరు ఇయ్యలే.
నేను చేస్తా అంటే
కవిత వచ్చింది, వాడు వచ్చిండు, వీడు వచ్చిండు, ఎవ్వడు ఇయ్యలే. అన్న ఇచ్చిన ధైర్యం, నేను కాంగ్రెస్ కార్యకర్తనా, మీరు ఇచ్చిన ధైర్యం ఎవ్వడు ఇయ్యలే, ఇయ్యడు కూడా. మీరు పొద్దు సీఎం కూడా కావాలి.
ఇంకోటి మాట
ఎందుకంటే మీరు ఇచ్చిన ధైర్యం ఎవడు ఇయ్యలేడు, ఇయ్యడు కూడా. ఆ ఇయ్యడు, ఎవడు ఇయ్యడు. అమ్మా మంచి స్థానం ఇచ్చిండు అన్న. 5 లక్షలు అంటే ఆషామాషి విషయం కాదు, వందల కోట్లు వేల కోట్లు అన్న చెప్పాడు.
15 లక్షలు రా, 10
ధైర్యం సరిపోదు, చెప్తున్నా కదా. ఇదే కవిత లక్షల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, వచ్చి 1 లక్ష రూపాయలు సాయం చేసే గుణం లేకపోయింది అన్నా.
ఇదంతా ఎందుకురా? ఇవాళ కూడా కేసీఆర్ శ్రీకాంతాచారి కుటుంబాన్ని 10 ఏళ్ళు అధికారంలో ఉండి కూడా ఇవాళ కూడా వాళ్ళని కాపాడుకోలే.
నిజంగా చెప్తున్నా, నేను ఈరోజు రేవంత్ అన్న అభిమానైనా నువ్వు సీఎం కావాలా, బీసీ బిడ్డలు బాగుపడాలంటే నువ్వు సీఎం కావాలి. నేను నిజంగా చెప్తున్నా, అవసరమైతే నేను కండువ నీ చేతితో కండువ కప్పుకుంటా, నీ చేతితో నీ కండువ కప్పుకుంటా. ఎందుకో తెలుసా, బీసీ బిడ్డలకు న్యాయం జరగాలన్నప్పుడు మీలాంటిలే కావాలన్నా. నీ గురించి ఎన్నో ప్రచారాలు చేస్తారు, బ్లాక్ మెయిల్ అంటారు, ఆ మెయిల్ అంటారు, ఈ మెయిల్ అంటారు. నేను రాజకీయాల 18 సంవత్సరాల నుంచి ఉన్నా కానీ ఇట్లా వచ్చి ఒక్క మొగోడు ఇగో బిడ్డ నీ పేరు మీద 5 లక్షలు ఇస్తాను మొగోడు లేడు.
పొద్దున్న నుంచి చూస్తున్నాం మనం అందరం
లక్ష రూపాయలు, లక్ష రూపాయలు, అరే లక్షల కోట్లు. ఆ ఒక్క కేసీఆర్ కుటుంబం కానీ, ఈరోజు రేవంత్ అన్న కుటుంబం కానీ, సరే ఈరోజు రేవంత్ అన్న వచ్చి 2 సంవత్సరాలే ఉండొచ్చు, ఆయన తలుచుకుంటే పెద్ద విషయం కాదు. ఈ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం కానీ, ఈ పిల్లల బాధ్యత తీసుకోవడం కానీ పెద్ద విషయం కాదు.
ఇప్పియాలే, ఇప్పియాలి.
మల్లన్న అనే వ్యక్తి ఒక సాధారణమైన వ్యక్తి, నాకు అనుభవం ఉన్న వరకు చెప్తున్నా.
నిజంగా చెప్తున్నాను, నేను కాంగ్రెస్ కార్యకర్తగా చెప్తున్నా, ఒక కాంగ్రెస్ కార్యకర్తగా చెప్తున్నా. అవసరమైతే రేపు పొద్దున నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు, ఒక బీసీ బిడ్డగా చెప్తున్నా, ఆయన సీఎం కావాలి. ఈ బిడ్డలకు నువ్వు చేస్తానా న్యాయం 100% న్యాయమైనా మంచి పొజిషన్లో రావాలి, అంతకన్నా మంచి పొజిషన్లో వచ్చి మన బీసీ బిడ్డలకు న్యాయం జరగాలి. సరే, మేము బతుకున్నాం, కాయ కష్టం చేసుకుంటాం, ఎవరి మీద ఆధారపడం అవసరమే లేదు. కానీ ఈ బిడ్డలకు న్యాయం చేసి ఇక 15 లక్షలు అంటే ఆషామాషి విషయం కాదన్న, నాకు తెలిసినంత.
15 లక్షలే కాదు, భవిష్యత్తులో ఆ కుటుంబానికి మేమందరం అండగా ఉంటాం.
అంటే చెప్తున్నానా, అన్న ఏ స్థాయి, ఈ చిన్న స్థాయి ఉంటేనే ఇట్లా ఆలోచిస్తున్నా రేపు పొద్దున ఇంకా పెద్ద స్థాయి ఉంటే అయ్యే చల్ గవర్నమెంట్ తెగింపిస్తాను, నువ్వు పోయాడు కూర్చో పో అంటాడు.
అది
ఖచ్చితంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగేది కదే.
ఎందుకంటే మేము కూడా అన్న నేను చెప్తున్నా కదన్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తను కాదు, శ్రీశైలం అన్న అభిమాని, శ్రీశైలం
ఏం పేరు నీ పేరు? ఆ?
కూన శ్రీశైలం కూడా సూనా శ్రీశైలం.
కూడా నా అభిమాని, కేవలం శ్రీశైలం కూడా నా అభిమాని. ఇక రేవంత్ అన్నతో మేము టీడీపీలో తిరిగినాము. కానీ ఈ రోజు ఈ 2 రోజులు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మాకు చాలా బాధ అనిపించింది.
ఇంకో
నేను గాంధీ హాస్పిటల్ చెప్తున్నాను, ఈ రోజు మాడిన తర్వాత మీరు వీడియో వైరల్ చేస్తారు, దీని తర్వాత నా పరిస్థితి ఎంతో కూడా నాకు తెలుసు. రేపు పొద్దున నా పరిస్థితి నాకు అర్థమవుతుంది. కానీ ఎప్పుడైతే ఈ వ్యక్తి చనిపోయిన తర్వాత డే 1 నుంచి కూడా, అంటే ఆ జరిగిన క్షణం నుంచి కూడా మల్లన్న మనుషులు తప్పిస్తే నా కొడుకు లేడు. సరే, ఈ రోజు ఈ శవం ముంగడ పెట్టిన తర్వాత ఈడు వాడొచ్చిండు, ఈడొచ్చిండు, ఆ గవర్నమెంట్ తోటి అన్న నాకు ఒక విషయం తెలుసు అన్న, నేను కూడా చెప్తాను కదా, 18 సంవత్సరాల నుంచి అన్న, ఎంతసేపు గవర్నమెంట్తో మాట్లాడి కోటి రూపాయలు 2 కోట్లు అంటాడు.
బాటలు మోసిరు.
అది దిగిరాని విషయం, అది కాని విషయం. దమ్మున్న మొగోడు నేను ఈ ఇంటి పేరు మీద ఈ పిల్లల పేరు 1,00,000 రూపాయలు ఇస్తానోడే మొగోడు. ఆ మొగోడు ఎవడంటే మళ్ళా నేను అదే చెప్తా. ఏ రేపు పొద్దున నా శ్రీశైలం అన్న అయితే నన్ను దూరం పెట్టాడు, పార్టీ దూరం పెడితే నాకు నేను కార్పొరేటర్ ఏదే లేదు, ఎమ్మెల్యే ఏదే లేదు, నా శ్రీశైలం అన్న ఎమ్మెల్యే అయితే చాలు, నా అన్నతో నాకు సంబంధం. కానీ ఇట్లాంటి బీసీ బిడ్డ సీఎం అయితే అందరూ బాగుపడతారు. కానీ అన్న ఈ బిడ్డకు న్యాయం చేయాలి. ఎందుకు అంటే నేను ఒకటే నేను చెప్తాను, నా రాజకీయ భవిష్యత్తు ఖరాబ్ అయినా పర్లేదు, నేను కుళ్ళు చెప్తున్నా,
మన మల్లన్న మంచోడు,
ఇంకో ఇంకో ఏం పేరు, ఏం పేరు
నా రాజకీయ భవిష్యత్తు ఖరాబ్
మల్లన్న మంచోడు.
మైసమ్మ నీకు? ఏం పేరు నీ పేరు?
అయినా పర్లేదు, ఈ నా పేరు మధు అన్న.
ఏం పేరు? మధు, మధు, ఒక మాట చెప్తా నేను. నువ్వు ఒక మాట, నీ రాజకీయ భవిష్యత్తు ఖరాబ్ కాదు.
గుమస్తా మధుసూదన్.
నేనే నేను ఒక మాట
లేదన్నా నాకు అవసరం లేదు, నేను కార్పొరేట్ కాదు ఎమ్మెల్యే కాదు.
మేము లేమా నీకు?
నేను
ఈ బిడ్డకి ఏదైతే హామీ ఇచ్చాడు అన్న
ఏ
ఒక్క మాట
చాలా సూపర్ అన్న.
మధు, మేము ఉన్నాంలే నీకెందుకు, మేము
చెప్తున్నాను. ఆమె ఒక్క నిమిషం మధు, నువ్వు చెప్పిన దానికి నేను చెప్పాలి. ఎవరో తెలవకుండా ఆ ఇంటికి పోతే
అన్న 20,000 రూపాయలు సాయం చేసిన వ్యక్తి.
ఈ రోజుల
కోసమే చేస్తాను. ఇవాళ నాకు తెలుసు, నా ఇంట్లో మనిషి చనిపోయినా ఇంతకంటే ఎక్కువ బాధపడతాను నాకు తెలుసు.
చాలా ఏడ్చిండు 2 సార్లు.
కానీ కుటుంబము, నీ కుటుంబం చెల్లె నా కుటుంబం కంటే మంచిగా ఉండాలి చెల్లె, నేను కోరుతున్నాను. నా కుటుంబం కంటే నీ కుటుంబం బాగుండాలి చెల్లె. దానికోసం నేను తప్పకుండా ఏ చిన్న కష్టం వచ్చినా ఈ అన్న ఉన్నాడు, రా చెల్లె నేను చూసుకుంటా.
చేస్తా.
ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటా.
అంతే ఇక
నన్ను
మేము
నాకు అయితే ఇప్పుడు ఉండడానికి ఒక ఇల్లు కావాలన్నా, నాకు ఇప్పుడు ఇల్లు లేదు.
సరే చేద్దాం అది.
తప్పకుండా అమ్మా, దానికోసం నేను గవర్నమెంట్కి ఒక లెటర్ రాస్తాను. లెటర్ రాసి నేను తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వమని చెప్పి చెప్తాను.
ఓకే.
సో నేను పిల్లల భవిష్యత్తుకు అంటే మీకు ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది ఇంకా కార్యక్రమం ఎప్పుడు మరి?
మాకు
8 డేస్ ఉంటుంది.
యాక్చువల్లీ వీళ్ళ దాంట్లో 10 డేస్కి వీళ్ళంతా గుండు కొట్టించుకొని ఆ కార్యక్రమం ముగించుకొని నెక్స్ట్ డే చేయాలి.
ఒక్క 2 రోజులలో చూడండి ఏం జరుగుతుంది.
నీ చేతుల్లో పెడుతున్నావు.
అయ్యయ్యో అన్నా, మేమే అన్నా, నేను ఇంతమంది ఉన్న శోభన ఉన్నాడు నా ఎంట ఏమన్నా చూడు చెప్తున్నా. కవిత వచ్చింది, లక్షల కోట్లు ఉన్నాయి, 10 రూపాయలు ఇవ్వలే. మధుసూదన్ చదివి వచ్చింది, బీసీ బిడ్డనే. కానీ ఆయన తలుచుకుంటే ఇగో బిడ్డ ఇగో 1,00,000 రూపాయలు చేతిలో పెడతాను, న్యాయం చేయండి. ఇంకా so and so BC so called లీడర్లు అందరూ వచ్చారు, సోకాల్ లీడర్లు అందరూ వచ్చారు.
మాజీ మినిస్టర్ కూడా,
ఎవరు కూడా అలా పేర్లు చెప్ప, ఎవరు కూడా ఇగో బిడ్డ నీ చేతిలో పెట్టుకో, తర్వాత ఎంతసేపు గవర్నమెంట్తో మెడలు వచ్చుతాం తొడలు వచ్చుతాం అంటే ఎవరు అది కాని పని.
దాంట్లో ఒక్కరు ఒకరు ప్రకటన చేసి 50,000 ఇస్తా అని.
మంచి రోజులు వస్తాయి. ఎలేష్ ఎలేష్ నేను చెప్తా, నాకున్న అనుభవం నేను చెప్తా.
ఆయన ఒక ఆయన చేసిండు.
ఎవరు కూడా అది తర్వాత విషయం. అన్నలాంటి కొట్లాడితే అది ఈ రోజు కాకపోతే రేపు అనేది.
ఒకటి ఒకటి సంతాప సభ పెట్టి అందరు ఇస్తారు.
కానీ వీళ్ళంతా వచ్చిన వాళ్ళంతా సోకాల్ లీడర్లు, కానీ సాయం చేస్తారంటే ఎవరు మీరు వచ్చి అంటే మీ మీద నమ్మకం అన్న.
ఇంకా ఇది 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 కాదు మదన్న, నేను ఒక 10 మందిని రిక్వెస్ట్ చేసిన, అన్న మేము వచ్చి సాయం చేస్తామని అనిపించిన వాళ్ళతో.
అన్న తమ్ముని అన్న జానన్న చెప్పిండు, ఎవరు వచ్చినా రాకపోయినా అన్న నాకు చెప్పి పంపించిండు, మేము చేసేది మేము చేస్తాం, మాకు మీ మీద నమ్మకం అన్న.
మేము వాళ్ళ లెక్క ఆడ షో చేయలేము కదా. ఇప్పుడు
చేయాలి.
ఒక్క 2 రోజులలో చూడండి ఏం జరుగుతుంది.
నీ చేతుల్లో పెడుతున్నావు.
అయ్యయ్యో అన్నా, మేమే అన్న, నేను ఇంతమంది ఉన్న శోభన ఉన్నాడు నా ఎంట ఏమన్నా చూడు చెప్తున్నా. కవిత వచ్చింది, లక్షల కోట్లు ఉన్నాయి, 10 రూపాయలు ఇవ్వలే. మధుసూదన్ చదివి వచ్చింది, బీసీ బిడ్డనే. కానీ ఆయన తలుచుకుంటే ఇగో బిడ్డ ఇగో 1,00,000 రూపాయలు చేతిలో పెడతాను, న్యాయం చేయండి. ఇంకా so and so BC so called లీడర్లు అందరూ వచ్చారు, సోకాల్ లీడర్లు అందరూ వచ్చారు.
మాజీ మినిస్టర్ కూడా.
ఎవరు కూడా అలా పేర్లు చెప్ప, ఎవరు కూడా ఇగో బిడ్డ నీ చేతిలో పెట్టుకో, తర్వాత ఎంతసేపు గవర్నమెంట్తో మెడలు వచ్చుతాం తొడలు వచ్చుతాం అంటే ఎవరు అది కాని పని.
దాంట్లో ఒక్కరు ఒకరు ప్రకటన చేసి 50,000 ఇస్తా అని.
మంచి రోజులు వస్తాయి. ఎలేష్ ఎలేష్ నేను చెప్తా, నాకున్న అనుభవం నేను చెప్తా.
ఆయన ఒక ఆయన చేసిండు.
ఎవరు కూడా అది తర్వాత విషయం. అన్నలాంటి కొట్లాడితే అది ఈ రోజు కాకపోతే రేపు అనేది.
ఒకటి ఒకటి సంతాప సభ పెట్టి అందరు ఇస్తారు.
కానీ వీళ్ళంతా వచ్చిన వాళ్ళంతా సోకాల్ లీడర్లు, కానీ సాయం చేస్తారంటే ఎవరు మీరు వచ్చి అంటే మీ మీద నమ్మకం అన్న.
ఇంకా ఇది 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 కాదు మదన్న, నేను ఒక 10 మందిని రిక్వెస్ట్ చేసిన, అన్న మేము వచ్చి సాయం చేస్తామని అనిపించిన వాళ్ళతో.
అన్న తమ్ముని అన్న జానన్న చెప్పిండు, ఎవరు వచ్చినా రాకపోయినా అన్న నాకు చెప్పి పంపించిండు, మేము చేసేది మేము చేస్తాం, మాకు మీ మీద నమ్మకం అన్న.
మేము వాళ్ళ లెక్క ఆడ షో చేయలేము కదా. ఇప్పుడు
అది మరి వాళ్ళు ఎవరున్నారో కొద్దిగా సాయం చేయించండి అన్న. ఈ ఎవరికి మన
ఆయన కాలేజీ బయట.
అన్న కొద్దిగా
నాకు ఫోన్ నెంబరు ఫస్ట్ పెట్టి లొకేషన్ అన్న అన్నది ఏమన్నా పెడితే రేపే ఎల్లుండి వస్తాను, రేపు కానీ ఎల్లుండి.
సరే సరే అన్న, నేను ఇక్కడి నుంచి మీకు లొకేషన్ పెడతా చూడండి అన్న. నేను
నాకు లొకేషన్ పెట్టు, ఆ ఫోన్ నెంబర్ కూడా పెట్టు. పెడితే రేపు బాలకృష్ణ అని ఆయన ఎంట పెట్టుకొని వస్తాడు, ఆ ఇంజనీరింగ్ కాలేజ్ అతను.
సరే సరే అన్న, ఓకే.
మీ అందరికి సాయం చేస్తాడు.
ఇప్పుడే ఇప్పుడే పెడతా.
పెట్టన్నా.
ఇక్కడే చెప్పిండు బీసీలకు నిన్న శ్రీకాంతాచారి, నిన్న సాయి.
అదే నేను ఉన్నా కదా అదే మాట.
రేవంత్ రెడ్డి బాబు.